సార్ ఒక రెండు మాట్లాడతారా?
సీజనల్గా వచ్చే వైరల్ ఫీవర్స్, వైరల్ ఇన్ఫెక్షన్
అదే విషయం ఒకసారి టీవీలో చెప్తే బాగుంటుంది. మీరు చెప్పేదానికి బాగా చేస్తున్నారు. కొంచెం ఇక్కడ మాట్లాడండి.
అంటే యాసిడిటీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ అన్నీ తక్కువవుతాయి మనకి. రోజు వాడటం వల్ల బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, క్లబ్ డిజాల్వ్ అవుతుంది, కొలెస్ట్రాల్ డిజాల్వ్ అవుతుంది.
అమర్ పెట్టేసాయి. పంచతులసి డ్రాప్స్ అని చెప్పి ఇక్కడ ప్రత్యేకంగా స్టాల్ అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఏంటి దీని స్పెషల్ అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, పంచతులసి డ్రాప్స్ ఎందుకు వాడతారు సార్, దేనికి ఇవి?
సార్, ఇది 5 రకాల తులసిలతో తయారైనటువంటి డ్రాప్స్. వాటర్లో వేసి తీసుకోవడం వల్ల వాటర్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా, వైరస్ నశించిపోతుంది, వాటర్ అల్కలైన్ అవుతుంది. రెగ్యులర్గా వాడటం వల్ల మనకి ఇమ్యూనిటీ పెంచుతూ ఉంది. వాతావరణం మారినప్పుడల్లా వచ్చే వైరల్ ఫీవర్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ మన బాడీకి రాకుండా ప్రివెంటివ్గా పనిచేస్తుంది. దగ్గు, జలుబు, జ్వరం లాంటివి రెగ్యులర్గా వాడటం వల్ల మనకి రక్తం శుద్ధి చేస్తుంది, కఫం కరిగిస్తుంది, కొలెస్ట్రాల్ కరిగిస్తుంది, శ్వాస సంబంధ సమస్యలు ఏమైనా ఉంటే తగ్గించేస్తుంది, ఉబ్బసం, ఆయాసం, ఆస్తమా, డైజెషన్ సిస్టమ్ కరెక్ట్ అవుతుంది మనకి, యాసిడిటీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ బాగా పనిచేస్తుంది దీనికి.
అంటే దీన్ని ఎవరు వాడాలి? ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళే వాడొచ్చా, ఎవరైనా వాడొచ్చా?
ప్రతి ఒక్కళ్ళు కూడా వాడుకోవడం చాలా మంచిది. ఇది మనకి ప్రతి ఒక్కళ్ళు వాడచ్చు. ఇంట్లో మనకి వాటర్ బిందెలో కానీ జగ్గులో కానీ ఒక 10 డ్రాప్స్ వేసి పెట్టుకోండి. మీరు వాటర్ క్యాన్లో ఒక 10 డ్రాప్స్ వేసి పెట్టి పొద్దాక అందరూ వాడుకోవచ్చు. ఒక నీళ్లు తాగిన ప్రతిసారి ఒక డ్రాప్ వేసుకొని తాగితే మనకి చాలా బాగుంటుంది హెల్త్కి. మనకి ఇది
ఒక గ్లాస్ నీటిలో ఒక చుక్క డ్రాప్ అంతే సరిపోతుంది.
గ్లాస్ నీళ్ళకి 1 డ్రాపు, గ్లాస్ నీళ్ళకి 1 డ్రాపు. మార్నింగ్ బ్రష్ చేసిన వెంటనే ఎంటీ స్టమక్ మీరు గ్లాస్ నీళ్ళకి 2 2 డ్రాప్స్ చొప్పున ఒక 2 గ్లాసుల నీళ్ళు గోరువెచ్చటి నీళ్ళలో వేసుకొని తాగండి. దీని ప్రోడక్ట్ ఎఫికసీ చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా బాగా పనిచేస్తుంది, మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎంత జలుబున్నా 2 రోజుల్లో తగ్గించేస్తుంది. జలుబు ఉన్నప్పుడు నీళ్లు తాగిన ప్రతిసారి గోరువెచ్చటి నీళ్ళల్లో గ్లాస్ నీళ్ళకి 2 డ్రాప్స్ వేసుకొని తాగండి. అట్లీస్ట్ 4-5 టైమ్స్ ఏ డే కనుక మనం తీసుకున్నట్టయితే ఎంత జలుబున్నా 2 రోజుల్లో పూర్తిగా తగ్గిస్తుంది మనకి. Sir, welcome.